నరుని కంటికి నల్లరాయి కూడా పగులును అనేది ఒక నానుడి. అవును, నరుని దృష్టిలో అతనికే తెలియని దుష్ట అగ్నిశక్తి ఉంటుంది. అందుకే దేవాలయం ప్రతిష్ఠ జరిగిన తర్వాత దేవతామూర్తిని ముందుగా భక్తులకు అద్దంలో దర్శించిన తర్వాత నిజదర్శనం చేస్తారు. నరదృష్టి ఇంట్లో అభివృద్ధిని చిన్నాభిన్నం చేసి బాధలకు గురిచేయును. ఈర్ష్య, అసూయ, ద్వేషాదులు మనిషి అభివృద్ధిని ఒక్కసారిగా కుంటుపడేలా చేస్తాయి. ఈ అయితే శుభదృష్టి గణపతిని పెట్టుకున్న వారికి పది దిక్కుల యందు ఎవరు ఏ దిక్కు నుంచి ఘోషించినా దృష్టి తగలకుండా కాపాడును. వారి కను దృష్టి తిరిగి వారికే తగిలేలా చేయును. అయితే నరదృష్టిని నివారించటానికి శుభదృష్టి గణపతినే కన్ను దృష్టి గణపతి, దిష్టి గణపతి అని కూడా అంటారు. నివాస స్థలాలలో, వ్యాపార ప్రదేశాల్లోనూ స్వామివారి పటాన్ని ఉంచటం వల్ల తీవ్రమైన నరదృష్టి, నరఘోష నుంచి కాపాడబడతాము. అదెలాగో చూద్దాము. దృష్టి అంటే చూపు, మనం చూసేది. సహజంగా దేనినైనా చూడటం వల్ల హాని ఉండదు. కానీ ఈర్ష్య, ద్వేషాలతో చూసే చెడు దృష్టి చాలా హాని చేస్తుంది. ఈ చెడు దృష్టి తాకే మనిషినైనా మరి దేనినైనా మాడి మసి చేస్తుంది. పిడుగు పడినప్పుడు చెట్లు ఎలా మాడిపోతాయో అట్లే ఈ చెడు దృష్టి ప్రభావం ఉంటుంది. దీనిని నివారించటానికి మహాగణపతి యొక్క అనేక రూపాలలో ముప్పై మూడవ రూపమైన శుభదృష్టి గణపతిని పూజించటం ఉత్తమ ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. శుభదృష్టి గణపతి యొక్క రూపం చాలా విచిత్రంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు తర్వాత శంకు చక్రాలను ధరించిన దైవశక్తి ఈ శుభదృష్టి గణపతి. శ్రీ మహేశ్వరుని వలె ఈయన త్రినేత్రుడు. త్రిశూలధారిగా ఈయన జగన్మాత యొక్క అంశం. ఇతర దేవతల వలె అనేక ఆయుధాలను ధరించి సింహమును వాహనంగా చేసుకుని ఉంటాడు. మూషికము కూడా ఈయన పాదాల చెంత ఉంటుంది. మహాపరాక్రమశాలి రూపంతో ఈ మహాగణపతి పూర్ణ వికసిత పద్మంలో విజయోత్సాహ వీరునిలా నిలబడి ఉంటాడు. తొమ్మిది నాగదేవతలు ఈయన తల చుట్టూ తిరిగి ఉంటారు. ప్రజ్వలించు అగ్నిజ్వాలలో యాభై ఒక్క నేత్రాలతో తన సాధారణ స్వరూపానికి విరుద్ధంగా తన విశ్వరూపంతో రుద్రస్వరూపుడు శుభదృష్టి గణపతిగా ఉద్భవించుట జరిగింది. సర్వజనులకు మేలు చేకూర్చే ఈ శుభదృష్టి గణపతి ఒక్కడే దిష్టి అనే దృష్టిని సంహరించి సర్వజనాలను రక్షించి శుభం, సుఖశాంతులు సమృద్ధిగా అందిస్తాడు.
ఈ శుభదృష్టి గణపతి దివ్య రూపాన్ని ఇంట్లో ఉంచుకొని నిత్యం పూజించటం ద్వారా ఇంట్లోని యావన్మంది గృహ సభ్యులపై ప్రసరించే దిష్టి యొక్క దుష్ట ప్రభావం సూర్యరశ్మి సోకిన మంచులా కరిగిపోతుంది. ఈ శుభదృష్టి గణపతిని కంపెనీలు, ఫ్యాక్టరీలు, ఆఫీసులు, దుకాణాల్లో పూజించటం వల్ల దుష్టశక్తుల ప్రభావాలు తొలగి మంచి లాభాలు, అభివృద్ధి చేకూరుతుంది. ప్రతి ఒక్కరూ ఈ శుభదృష్టి గణపతిని ఆరాధించాలి. గృహంలో ఈ శుభదృష్టి గణపతి చిత్రపటాన్ని గోడపై ఉత్తర దిశ చూసేలా తగిలించాలి. పూజ గదిలో కానీ ఇంటికి వచ్చే అందరి దృష్టి ఆకర్షించే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ శుభదృష్టి గణపతి శత్రువులను సంహరించి యుద్ధరంగం నుంచి వచ్చిన విజేతలా, విజయలక్ష్మి వరించిన వీరునిలా సమర రూపంతో విజయోత్సాహంతో దర్శనమిస్తాడు. కనుక శుభదృష్టి గణపతిని పూజించటం వల్ల మన దిష్టి దోషాలన్నీ పటాపంచలు అయిపోతాయి.